Hi hello, welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు మన వీడియో ఏంటంటే, వినాయక చవితి వస్తుంది కదా ఫ్రెండ్స్, దానికి ముందు మనం ఏం చేస్తాము, వినాయక చవితికి రాట వేస్తాము. అదిగోండి ఈ రాట వేస్తున్నారు. అంటే రాట అంటే నాకు కూడా పెద్దగా తెలీదు, మా వైపు ఈ రాట ఇది తెలీదు. నేను ఇటు వైజాగ్ వచ్చాకే చూడడం అనమాట, పెళ్ళికి కానీ అట్లా. అసలు ఎలా ఉంటుంది ఏంటి అంటే ఎప్పుడు చూస్తాను కానీ నాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదు కదా, అందుకని నాకు పెద్దగా గుర్తుండదు. ఈసారి వీడియో తీద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. అదిగోండి ఒక కర్ర తీసుకొచ్చారు, కొత్త కర్ర. దానికి కడిగేసి ఇలాగా అందరూ పసుపు రాస్తున్నారనమాట. మనం ఏ పని చేయాలన్నా ముందు వినాయకుడినే మనం ముందు ప్రార్థన చేస్తాం కాబట్టి, అంటే విఘ్నాలు ఏమీ కలగకుండా హ్యాపీగా సజావుగా ఏ పని స్టార్ట్ చేసినా మనకి జరిగిపోవాలి అని చెప్పేసి ఏ పనికైనా ముందు వినాయకుడిని మనం పూజిస్తాం కాబట్టి ఆ వినాయక చవితికి ఇదిగోండి ఇలా ముందు ఆ వినాయక చవితి జరుపుకోవటానికి కూడా ఇలా ముందు రాట వేస్తారట. నేను ఇక్కడికి వచ్చాకే తెలుసుకున్నాను. అదిగోండి దానికి అలా కడిగేసి పసుపు రాసి బొట్లు పెట్టేసి, అంటే యాక్చువల్గా ఇది నిన్న అంటే 30th జరిగింది ముహూర్తం అనమాట, 10:53కి మార్నింగ్. ఇదిగోండి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు, ఇంకా టైం అవుతుంది, ఇంకా కొంచెం టైం ఉంది. సో మేము ముందుగా వచ్చేసి ఇదిగోండి పసుపు బొట్లు అవి పెడుతున్నాం అనమాట. దీనికి ఏంటంటే కొత్త కర్ర ఒకటట, తర్వాత మామిడాకు, పాలకొమ్మ, నేరేడు కొమ్మ ఇవి కడతారట. అవి తీసుకొచ్చారు అంకుల్, అవి తీసుకొచ్చి కడతారు. మాకు ఇవి తెలీదు, మాకు ఆ సాంప్రదాయం లేదు. ఇటువైపు పెళ్ళిళ్ళకు కూడా రాట వేస్తారు. అంటే మామూలుగా మనం పెళ్ళిళ్ళు హ్యూమన్ బీయింగ్స్ మన పెళ్ళిళ్ళకి రాట వేస్తారట, మాకు అటు సైడ్ లేదనమాట. అందుకనే నేను ఇటు కొత్తగా చూస్తున్నాను. కొంచెం రాట అంటే ఆ పదం మీద కొంచెం ఐడియా ఉంది. మా వైపు అసలు మా మదర్ వాళ్ళకి కానీ ఎవరికి అసలు అటువైపు తెలియదు అనమాట. సో వాళ్ళ కోసం కూడా నేను ఈ వీడియో చేస్తున్నాను. కొంతమంది తెలియదు కదా చూస్తే, అంటే నాకు తెలిసింది నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. తప్పుంటే ఏదన్నా ఉంటే కనుక ఎక్స్క్యూజ్ చేయండి, అంటే నాకు తెలియదు కదా ఫస్ట్ నుంచి. సో ఇక్కడ నేను చూసిన వరకు నేను వీడియోలో అందించగలుగుతున్నాను అనమాట. అంటే ముందే ఈ షెడ్ మా శ్రీనగర్ ఫ్యామిలీలో ఒకరిది అనమాట ఈ షెడ్, కార్ షెడ్. దాన్ని ముందే ఒక 2 డేస్ ముందు కడిగారు, అయినా వర్షం పడింది మళ్ళీ. సో మళ్ళీ కడిగారనమాట. ఇదిగోండి ఈవిడ పసుపు క్లాత్ తీసుకున్నారు కదా, దాంట్లో కాయిన్స్ ఏవో కట్టారు. ఇదిగోండి పద్మాంటి ఈ మామిడి కొమ్మలు, నేరేడు కొమ్మ, పాలకొమ్మ ఇలాగ అన్నీ కూడా టై చేసి పెట్టారు. వాళ్ళ గార్డెన్ అనమాట. ఇలా ముందు షెడ్ ఉంటుంది, వెనకేమో గార్డెన్, పూల మొక్కలన్నీ ఉంటాయి. చాలా బాగా పెంచుతారు, తనకు బాగా ఇంట్రెస్ట్. ఇదిగోండి ఒక్కొక్కరు అంటే ముందు వచ్చిన వాళ్ళు పెట్టాం కదా, ఇలా ఎవరు వస్తే వాళ్ళు అలాగా పసుపు రాసి. ఈ హిగ్జోరియా టాక్సిని అంటే నూరు వరహాలు చాలా బాగుంటాయి, ఎంత బాగుంటాయో పువ్వులు.
ఇదిగోండి ఇక్కడ గణేష్కి మరి రాటకి పూజకి గణేష్ని పసుపు గణపతిని రెడీ చేశారు. పూజా సామాన్లు, బియ్యం పోసారు ఒక ప్లేట్లో, తాంబూలాలు సర్దుతున్నారు. ఇలా ఒకరొకరు అంటే దానికి ఏమేం కావాలి ఏంటి ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటున్నారు, అప్పుడు హడావుడి పడకుండా. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలు ఇస్తున్నారనమాట. దీనికి మళ్ళీ ఆవు పాలు, నవధాన్యాలు ఇవి కూడా కావాలండి. ఆవు పాలలు నవధాన్యాలు కలిపి వేస్తారు. ఈ నవధాన్యాలు మనం వినాయక చవితి అప్పటికి చక్కగా మొక్కలు వస్తాయి, గుబురు గుబురుగా ఉంటాయి, చాలా బాగుంటుంది. అప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను వీలుంటే కనుక. అంటే నేను చూసాను ఒక 4-5 ఇయర్స్ నుంచి మాకు ఇక్కడ వినాయకుడిని పెడుతున్నారు మా ఎదురుగానే. ఇదిగోండి మంచి సందడి మాకు ఈ 10 డేస్ కూడా అసలు మామూలుగా ఉండదు, మంచి టైం పాస్, ఎంటర్టైన్మెంటే ఎంటర్టైన్మెంట్ మాకు. మార్నింగ్ అంతా పూజ పారాయణం ఇది అవుతుంది. ఈవినింగ్ వచ్చేసి కూడా కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయి, భజనలు ఉంటాయి, ఇంకా పిల్లల డాన్సులు ఇలా ఏవో ఒకటి, దీపోత్సవం ఉంటుంది అలా అన్నమాట. మళ్ళీ హోమం ఉంటుంది. అలాగ మొత్తం ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేశారు 9 డేస్కి. కళ్యాణం ఉంటుంది, మళ్ళీ 14th morning కళ్యాణం అనుకుంటున్నాము. ఇంకా ఆ కళ్యాణము ఆ తర్వాత సండే కాకుండా మండే నిమజ్జనం అవుతుంది అనమాట. సో ఇలా వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమలు అందిస్తున్నారు అనమాట. అసలు ఎంత బాగుందో ఆ గార్డెన్ వెనక, ఫ్రంట్కి ఏమో ఇలా ఓపెన్ ఉంటుంది, వెనక వచ్చేసి గార్డెన్ అనమాట మొత్తం. దాంట్లో ఏంటి అంజీరా ప్లాంట్స్ కూడా ఉన్నాయి, అంజీరా మ్యాంగోస్ కూడా వచ్చున్నాయి, నేను మీకు చూపించలేదు, చాలా బాగున్నాయి. నా ఆంటీ పూజకి రెడీ అయిపోయారు, కూర్చున్నారు, ఇంకా స్టార్ట్ చేశారు వినాయకుడి పూజ. మాకు మంచి హడావుడి ఈ వినాయక చవితి వస్తుంది అంటే చాలు పిల్లలు పెద్దలు అందరూ ఎనీ టైం అక్కడే ఉంటాం. ఇంకా ఇంట్లో ఏవో పనులు చేసుకోవడం, గబగబా వెళ్ళిపోవడం అలా అన్నమాట. మంచి సందడి సందడిగా ఉంటుంది, కోలాహలంగా. కోలాటం కూడా ఉంటుంది. కోలాహలం అంటే నాకు కోలాటం గుర్తొచ్చింది, కోలాటం కూడా ఉంటుందండి. ఒకరోజు చూపిస్తాను మీకు వీడియోస్. రోజు ఒకటో లేదా 2 డేస్కి వన్స్ ఏదో ఒక వీడియో చేసి పెడుతూ ఉంటాను. మేము ఎలా చేసుకున్నాము ఏంటి అనేది మీకు కూడా తెలియాలి కదా, అందుకోసం. ఆంటీ పూజ స్టార్ట్ చేశారు, దీపారాధన చేస్తూ ఉన్నారనమాట. చాలామంది వచ్చారు, మ్యాక్సిమం అందరూ వచ్చారు మా కాలనీలో. కాలనీ అంటే ఒక 30-40 హౌసెస్ ఉంటాయి. అంటే ఎక్కువ దూరం వెళ్ళము మేము, అంతవరకే లిమిట్గా పెట్టుకుంటాము. ఇంకా అంతవరకే చెప్పుకోవటం, అంతవరకే మనం చేసుకోవటం కానీ ఏదైనా. కానీ చాలా బాగా అందరూ పార్టిసిపేట్ చేశారు, హ్యాపీగా ఉంది.
అందరినీ చూసి. దట్టు నాకు 4th Friday శ్రావణ మాసం, నేను పూజ కూడా అదే రోజు చేసుకున్నాను. ఇది 10:53 కదా, నాకు ఆ టైం కల్లా పూజ కూడా అయిపోయింది. హ్యాపీగా నేను ఇందులో కూడా పార్టిసిపేట్ చేయగలిగాను. లేదంటే క్లమ్సీ అవుతుంది, అటు ఇటు ఇటు అటు అనుకున్నాను, కానీ హ్యాపీ అయిపోయింది. అది అయిపోయింది, దీనికి కూడా అందుకున్నాను అనమాట. ముందు వస్తూ ఉన్నారు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఈ షెడ్లో పెట్టుకోవడం వల్ల మాకు మంచిగా, అంటే మండపము మామూలుగా వేసుకునే దానికంటే షెడ్ కదా, వర్షం పడినా చేసినా స్పేషియస్గా ఉంటుంది షెడ్ కూడా. పూజ కూర్చున్నా కానీ ఇరుకుగా అట్లే ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఇటువైపు, వినాయకుడు కూడా బాగా కనబడతాడు. ఇదిగోండి హారతి, గణేష్కి పసుపు గణపతిని చేశారు కదా, ఆయనకి హారతి ఇస్తున్నారు. తాంబూలాలు కూడా వచ్చేసాయి. మా వైపు రాట అనే పదమే వినడం కొత్తగా ఉంటుంది, అందుకే ఒకసారి వాళ్ళకు కూడా చూస్తారు కదా, అందుకని చేశాను. కొబ్బరికాయలు. ఇంకా ఇప్పుడు ఆ రాటకర్ర తీసుకొచ్చి దాంట్లో పెడతారు. ఆ పసుపు క్లాత్ ఇందాక చుట్టారు కదా, అది కంకణం కట్టారు. దాని తర్వాత ఇలా పసుపు క్లాత్లో కాయిన్స్ పెట్టేసి కడుతున్నారు. ఇదిగోండి కొమ్మలు, పాల కొమ్మ, మామిడి కొమ్మ, నేరేడు కొమ్మ అన్నీ రెడీ అయిపోయాయి. వాటిని మూడింటిని అలా టై చేసి పెట్టారు. ఇంకా దానికి కట్టేస్తారనమాట. ఇప్పుడు ఆ కర్ర తీసుకొచ్చి అందరూ ఆ ముత్తైదులందరూ తీసుకొచ్చేసి ఒక డబ్బాల, చిన్న డబ్బానో బకెటో ఏదో చేశారు. మామూలుగా అయితే కొంతమంది భూమిలో కూడా పెడతారు, మనకి షెడ్ ఉంది కదా, పందిరి వేయట్లేదు కదా, సో ఆ డబ్బాలో ఇసుక పోసి దానికి పసుపు రాసి బొట్లు పెట్టి డబ్బా కూడా దాంట్లో నించోబెట్టిన తర్వాత ఆ కర్రని దాంట్లో ఇసుక పోస్తారనమాట. అది ఉండాలి కదా దాంట్లో, అందుకని చెప్పేసి ఇసుక తెచ్చారు. ఇలాగా దాంట్లో కొంచెం కొంచెంగా ఇసుక వేస్తున్నారు.
ఇసుక వేసిన తర్వాత ఈ ఆవు పాలు నవధాన్యాలు కలిపేసి ఉన్నాయి కదండి. అప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కరుగా వచ్చే దంపతులుగా ఉన్న వాళ్ళు ఫస్ట్ వేశారు, సింగిల్స్ అని తర్వాత వాళ్ళు ఏంటంటే ముందు పువ్వులు అక్షతలు అవి వేశాక అప్పుడు ఈ ఆవు పాలువి నవధాన్యాలు ఉన్నాయిగా 3 టైమ్స్గా ఇలా దోశల్లాగా తీసుకొని దాంట్లో వదలాలన్నమాట ఆ ఇసుక మీద. అప్పుడు మనకి ఇవి రోజు కొంచెం వాటర్ పోస్తూ ఉంటే 9 రోజు మనకి గణేష్ చతుర్థి కల్లా మొక్కలు వచ్చేస్తాయి. ఎంత బాగుంటుందో అసలు, గుబురు గుబురుగా వస్తాయి అన్నమాట. ఇది కూడా పెయిర్స్ పెయిర్స్గా ఉన్నవాళ్ళు వచ్చి అక్కడ అవన్నీ వేసి కొబ్బరికాయలు కొట్టి వెళ్తూ ఉన్నారు. గ్రాండ్ సక్సెస్ అయిపోయింది రాట. చాలామంది పార్టిసిపేట్ చేశారు. మ్యాక్సిమం అందరూ వచ్చారు. ఒకరిద్దరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే అయ్యి ఉండొచ్చు, వీలు పడక. గణేష్ రాట, ఈ పెళ్ళికి రాట, ఇవన్నీ నేను ఇక్కడికి వచ్చాకే చూస్తున్నాను అనమాట. అక్కడ మా వైపు అంతగా తెలియదు కదా, సో కొంచెం కొత్తగా అనిపిస్తుంది. దీన్ని ధ్వజారోహణం అని కూడా అంటారు అనుకుంటున్నాను నేను. దేవతలను ఆహ్వానించటము అలా అని కూడా నాకు ఎవరో చెప్పారు, మరి అది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. సో నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇదిగో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. అయితే ఈ దీనికి అటుకులు, బెల్లము, తర్వాత స్వీట్స్ ప్రసాదం పెట్టారు. సో నేనేం చేశానంటే, నేను ఎలాగో పూజ చేసుకున్నాను కదా, నేను చేసిన ప్రసాదం కూడా ఇక్కడికే తీసుకొచ్చేసి తలా కొంచెం పని చేయమని చెప్పాను అనమాట. ఇంకా మాకు ఎదురుగానే చాలా దగ్గర, ఇట్లా ఎదురు హౌస్ పక్కనే అనమాట. ఇదిగోండి అలాగా గుప్పిళ్ళతోటి వేస్తున్నారు. 3 సార్లు వేయాలట. ముందు ఈ పసుపు గణపతి దగ్గర అక్షతలు పూలు వేసి దండం పెట్టుకున్న తర్వాత అక్కడ రాట దగ్గర ఈ ఆవు పాలు నవధాన్యాలు కూడా 3 సార్లుగా వేయాల్సి ఉంటుంది.
సో ఈ 10 డేస్ మేము మా కాలనీలో అందరూ ఫుల్ బిజీ అన్నమాట. రోజు ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీ ఉంటుంది. ఈవినింగ్ మార్నింగ్ అయితే కంపల్సరీ 10, 10:30, 10:30 అవుతుందిలేండి. 10:30కి పారాయణం ఉంటుంది. లలిత కానీ ఏదో ఒకటి, హనుమాన్ చాలీసా, సుందరకాండ, తర్వాత ఏదో విష్ణు, అలాగా వీక్ని బట్టి అలాగా ఉంటుంది. ముందుగానే పాంప్లెట్ రెడీ చేయించారు, ఏ రోజు ఏ ప్రోగ్రామ్ అనేది. అది ఆల్రెడీ అంకుల్ వాళ్ళు వెళ్ళి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చారనమాట. లేదంటే ఎవ్రీ ఇయర్ ఏమవుతుందంటే అంకుల్ ఈ వేళ ఏం పూజ ఉంది, మార్నింగ్ ఈవినింగ్ ఏం కార్యక్రమం ఉంది, ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పేవాళ్ళు. ఇలా అంటే ప్రతిరోజు అవుతుంది అవ్వట్లేదు, ఒక్కొక్కరు ఉంటున్నారు, వెళ్ళిన టైంలో ఉండట్లేదు అని చెప్పేసి పాంప్లెట్ పెట్టించారనమాట. పాంప్లెట్ పెట్టి దాంట్లో ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా మార్నింగ్ ఈవినింగ్ అన్నీ కూడా దాంట్లో ప్రింట్ చేయించి ఆ పాంప్లెట్ ఇస్తున్నారనమాట. సో ఏ డే ఏముందో వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. వర్షం పడుతుంది, మామూలుగా పడట్లేదండి. ఒక 3 డేస్ నుంచి అసలు ఇంట్లోంచి కాలు బయట పెట్టకుండా పడుతుంది అనమాట. చాలా ఎక్కువగా పడుతుంది వర్షం. సో అందరూ వేస్తూ ఉన్నారు ఇలాగా, వచ్చిన వాళ్ళందరూ ఎవరు మిస్ అవ్వద్దు అని చెప్పేసి అందరినీ అలాగా వేస్తూ ఉన్నారనమాట. మ్యాక్సిమం అయిపోయారు. ఇంకా లాస్ట్గా మినిమం ఒక 30-40 మెంబర్స్ వచ్చి ఉంటారు ఈ రాటకి. ఇప్పుడు నైవేద్యం సమర్పిస్తున్నారు. ఇదిగోండి అటుకులు, కొబ్బరికాయలు ఇవన్నీ పెట్టేసి నెక్స్ట్ ఈ నైవేద్యం పెట్టిన తర్వాత ఇక హారతికి రెడీ చేస్తున్నారు. నైవేద్యం పెడుతున్నారు ఆంటీ ధనా గారు, హారతి రెడీ చేస్తున్నారు.
హారతి ఇచ్చిన తర్వాత ఇంకేంటి మన ప్రసాదాల డిస్ట్రిబ్యూషన్. ప్రసాదం అయిపోయిన తర్వాత తాంబూలం, ఇలా తాంబూలం ఇచ్చిన తర్వాతే ప్రసాదం అనుకుంటా ఇచ్చి ఇదిగోండి హారతి ఇస్తున్నారు అందరూ. గణేష్కి సంబంధించిన సాంగ్స్ అన్నీ కూడా అంకుల్ ఈ బ్లూటూత్ స్పీకర్ ఉంటుంది కదా దాంట్లో పెట్టి వినిపిస్తున్నారు. ఇదిగోండి వీడియో కాల్ ఎవరు అనుకుంటున్నారు, రేయాన్ష్, మా శ్రీనగర్ ఫ్యామిలీ ఫ్రెండ్. వేరే ఇంటికి వెళ్ళిపోయారు కదా గృహప్రవేశం చేసుకొని, వాళ్ళు రాలేకపోయారు వర్షం కారణంగా. సో వాడికి వీడియో కాల్ చేసి మరీ చూపిస్తున్నారనమాట. ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ అవుతుంది. పూజ అయితే చాలా బాగా అయిపోయింది. అంటే మ్యాక్సిమం రాట వేయడానికి కొంతమంది పంతులు అంటే తక్కువ వెళ్ళండి పెళ్ళిళ్ళకి వాటికి చూసా నేను. ఈ వినాయకుడి దానికి మనం ఇలాగే ఇంకా చేసుకోవడమే. ఎలాగో కొన్ని మంత్రాలు ధనాగారు చదివేస్తారు మంత్రాలన్నీ. సో పంతులు గారు అన్నారు మీరు చేసేసుకోవచ్చండి అనేసి. సో అప్పటి నుంచి ఫస్ట్ ఇయర్ నుంచి ఇలాగే మేము మనకు తెలిసినంతలో ఆయన చెప్పారు ఎలా చేసుకోవాలో, ఇంకా అలాగే చేసుకుంటున్నారనమాట. Last candidate. So ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.